మనందరిలోన, కోడిలోన, చేపలోన, మేకలోన, పందిలోన, ఆవులోన, రొయ్యలోన, మనందరిలోన, మనందరిలోన, సకల జీవుల్లోనూ, సకల జీవుల్లోనూ. అందుకే ఏ జీవిని చంపే హక్కు, అందుకే ఏ జీవిని చంపే హక్కు, అందుకే ఏ జీవిని చంపే హక్కు, ప్రాణం పోసే శక్తి లేని మనకు, ప్రాణం పోసే శక్తి లేని మనకు,
ప్రాణం తీసే హక్కు లేదు. ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం పోసే శక్తి లేని మనకు
ప్రాణం తీసే హక్కు లేదు.
జీవహింస, జీవహింస, జీవహింస. మన పాపాలే, మన పాపాలే, మన పాపాలే, మన పుణ్యాలే, మన పుణ్యాలే, మన పుణ్యాలే. ధర్మాన్ని మనం రక్షిస్తే, ధర్మాన్ని మనం రక్షిస్తే, ధర్మాన్ని మనం రక్షిస్తే చేపలోన, కోడిలోన, మేకలోన. అందుకే ఓ మిత్రమా మేలుకో, జీవహింస మానుకో. అందుకే ఓ మిత్రమా మేలుకో, అందుకే ఓ మిత్రమా మేలుకో.
శాకాహారం చెప్పండి, శాకాహారం, శాకాహారం. ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి
శాకాహార జగత్కి
జై. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి. శాకాహారం, శాకాహారం, శాకాహారం.
అమృతాహారం,
మానవుల ఆహారం, మానవుల ఆహారం, మానవుల ఆహారం. శాకాహార జగత్కి, శాకాహార జగత్కి.
జీవికి పెట్టిన పాపాలలో మీరు పడతారని, జీవిని చంపి జీవికి పెట్టిన పాపాలలో మీరు పడతారని, ప్రాణిహింస చేత రాజుల మోక్షం బదులు అర్పణాలతో ముక్తులాగయా. ప్రాణిహింస చేత రాజుల మోక్షం బదులు అర్పణాలతో ముక్తులాగయా.
మహాభాగ్యం.
ఆరోగ్యానికి శాకాహారం, ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఆనందానికి
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
హలో మాస్టర్స్ వెనక్కి అంట, వెనక్కి.
నమస్తే మేడం, ఎలా జరిగింది మరి సంపర ర్యాలీ?
చాలా చాలా బాగా జరిగిందండి.
మరి ఇవాళ సంపర గ్రామంలో చేసిన ర్యాలీలో పాల్గొన్నందుకు మీకు ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుందండి. మాకు ఎంతో అద్భుతంగా ర్యాలీ చేసినప్పుడు కాళ్ళు నొప్పులు కానీ బాధలు కానీ నొప్పులు ఏమి ఉండవండి, చల్లగా ఉంటుందండి.
ఓకే అండి.
చాలా బాగుంటుంది.
మరి ఇవాళ ఏమేమి ఐటమ్స్ పెడుతున్నారు వచ్చిన జనాలకి?
ఐటమ్స్ గారెలు, బూర్లు, ప్రసాదం,
ఓకే.
పులిహోర, ప్రసాదం, బంగాళాదుంప కర్రీ, పచ్చడి.
ఓకే.
ఎంత వర్షం వచ్చినా కూడా ఈ టైం తగ్గిపోయింది శుభ్రంగా.
అవును.
మా ప్రకృతి అంత సాయం చేసింది.
ప్రకృతి కూడా చాలా సాయం చేస్తుంది.
ప్రకృతి మాతకి జై.
Thank you.
కొద్దిగా చాలు.
మేడం నమస్తే. మరి ఎలా ఉంది, ఎలా అనిపించింది? ఫస్ట్ టైం కదా మన సంపరలో ర్యాలీ, ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా జరిగింది. ఇలా చాలా బాగా జరిగింది. వర్షానికి
ఇంతమంది ఆత్మబంధువుల మధ్యలో ఎలా అనిపించింది మరి?
చాలా
ఓకే అండి, thank you.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా
నమస్తే మేడం, ఎలా అనిపిస్తుంది ర్యాలీ?
సూపర్ ఎనర్జీ.
ఎలా ఉంది మా సంపర గ్రామం?
సూపర్ ఉంది, చించేసినట్లుగా ఉంది.
ఓకే, మరి ఇలాంటి ర్యాలీలో పాల్గొన్నందుకు మీకు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే, ఇంతమంది ఆత్మబంధువుల మధ్యలో ర్యాలీ చేస్తే
ఇదంతా మన కుటుంబం, అంత అసుదాని కుటుంబం, సూపర్ ఉంది.
ఓకే, thank you sir. మరి మా సంపర గ్రామం ఎలా ఉంది? శాకాహార ర్యాలీ ఎలా ఉంది? ఇంతమంది జనాల్లో మీరు ర్యాలీలో పాల్గొన్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను యాక్చువల్గా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి ఈ గురువు మార్గదర్శకత్వంలో ఎప్పుడైతే వచ్చానో ఆ రోజు నుంచి నాకు అత్యంత ఇష్టమైనది శాకాహారం. ఒకప్పుడు మాంసాహారిగా ఉన్న నేను పూర్తి శాకాహారిగా మారిన తర్వాత నేను పొందే ఆనందాన్ని అందరికీ అందివ్వాలనే తపనతో ఎక్కడ మన జిల్లాలో ఎక్కడ ఏ శాకాహార ర్యాలీ జరిగినా పిలుపు వచ్చినా రాకపోయినా కూడా పాల్గొనాలనే తపనతో పాల్గొంటాను. ఈరోజు ఈ సంపర గ్రామంలో చాలామంది మరి జిల్లా వ్యాప్తంగా జనాలు ఇచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరిపించారు. ఈ గ్రామంలో తిరుగుతూ ఉంటే మరి ఈ గ్రామంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. మరి దేవాలయాల్లో ఉన్న వివిధ ఆధ్యాత్మిక సంస్థల నుంచి వర్క్లో చేసే వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది కనిపించారు. చివరికి ఏది ఏమైనా సరే ఆలోచన లేని స్థితికి వెళ్ళడమే ధ్యానము.
అవును.
అది ఏ ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నా ఎవరైనా గ్రహించవలసింది ఏంటంటే, నేను శరీరం మాత్రమే కాదు, ఒక ఆత్మస్వరూపనన్న సత్యాన్ని తెలుసుకోగలిగితే వాళ్ళ జన్మ ధన్యమైనట్టు. ఇక్కడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ గొప్పతనం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది, ఏ గురువు చెప్పలేనటువంటి సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగిన ఏకైక గురువు పత్రిజీ. శాకాహారమేగా మారి నువ్వు ఒక జన్మ ధన్యం చేసుకోమని, ఏవి చేయకపోయినా పర్వాలేదు, ప్రతి మనిషి అహింసా మార్గంలో నడవాలి. భగవంతుడు ఎక్కడున్నాడు అని అన్నప్పుడు ప్రతి ప్రాణిలోనూ ఉన్నాడన్న సత్యాన్ని తెలుసుకున్న తర్వాత కూడా ఒక భగవంతుడు బ్రతకడం కోసం ఇంకో భగవంతుడు చంపుకు తినడం ఎంతవరకు ధర్మము అని క్వశ్చన్ చేసిన వ్యక్తి ఎవరనంటే ఒక బ్రహ్మ సుభాష్ పత్రిజీ.
Super super.
కాబట్టి మరి ఈరోజు మరి ఇంత అత్యంత అద్భుతంగా మరి కార్యక్రమం జరిపించిన మరి ఈ సొసైటీ సభ్యులందరూ లక్ష్మీనారాయణ శశి ప్రత్యేక ధన్యవాదాలు.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి మరి భోజనం గురించి చెప్పాలని అంటే పర్టికులర్గా చెప్తే గొప్పగా చెప్పినట్టు ఉంటుంది, అమృతంలాగా ఉంది.
Okay.
నాకు పప్పు మామిడికాయ ఇష్టం. నేను మామూలుగా ఎవరైతే మళ్ళీ బాగోదేమని ఒకసారి వేసుకుంటారు, నేను 3 సార్లు వేసుకుని తిన్నాను పప్పు మామిడికాయ.
Very good, very good.
అంటే అద్భుతంగా ఉంది అని చెప్పడానికి మాటలతో కంటే నేను ఎంజాయ్ చేసిన విధంగానే చెప్పాను.
చేతల్లో చూపించు.
ప్రతిదీ కూడా అలాగే ఉంది, కానీ నాకు బాగా ఇష్టమైంది కాబట్టి దాన్ని 3 సార్లు వేసుకుని మిగతాది ఒకసారి వేసుకుని భుజించాను.
Very good.
మరి ఈ సందర్భంగా ఈ దంపతులిద్దరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
Okay, మరి మీ బెస్ట్ ఫ్రెండ్ అయిన గుప్తా గారి గురించి ఏమైనా మాట్లాడతారా?
గుప్తా గారు అంటే ఒకప్పుడు అంటే ఆయన వ్యాపార పరంగా నాకు సన్నిహితులు, కానీ మరి ఆధ్యాత్మికంగా గుప్తా గారు అని అంటే ఇప్పుడు ఇక్కడ ఈ పిరమిడ్ సొసైటీలో గుప్తా గారి కంటే చెప్పాల్సిన వ్యక్తి ఇంకొకరు ఉన్నారు. ఆ మహానుభావుడు ఎంతసేపు స్త్రీశక్తి స్త్రీశక్తి అంటూ మహిళలకు పెద్ద వేశాడు కాబట్టి ఈ సొసైటీలో మరి ఆత్మబంధువుగా ముందుగా మాకు అన్నపూర్ణమ్మ గారు పరిచయం అవ్వడం, మరి దాని ద్వారా వ్యాపార పరంగా పరిచయం ఉన్న గుప్తా గారు ఈరోజు కుటుంబ పరంగా ఈరోజు ఈ సొసైటీలో వర్క్ చేస్తూ, హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళ కుటుంబమే అందరూ కలిసి వాళ్ళ జన్మకు భూమి మీద ఎందుకు వచ్చామనే సత్యాన్ని తెలుసుకుని వాళ్ళ జన్మ సార్థకత చేసుకుంటున్నారనే భావంతో నేను
ఓకే సార్, thank you అండి. మరి మా Nature Meditation Channel వారికి ఇంత సమయాన్ని కేటాయించి మంచి సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank
మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
you sir. మరి మా సంపర గ్రామం ఎలా ఉంది? శాకాహార ర్యాలీ ఎలా ఉంది? ఇంతమంది జనాల్లో మీరు ర్యాలీలో పాల్గొన్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేను యాక్చువల్గా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలోకి ఈ గురువు మార్గదర్శకత్వంలో ఎప్పుడైతే వచ్చానో ఆ రోజు నుంచి నాకు అత్యంత ఇష్టమైనది శాకాహారం. ఒకప్పుడు మాంసాహారిగా ఉన్న నేను పూర్తి శాకాహారిగా మారిన తర్వాత నేను పొందే ఆనందాన్ని అందరికీ అందివ్వాలనే తపనతో ఎక్కడ మన జిల్లాలో ఎక్కడ ఏ శాకాహార ర్యాలీ జరిగినా పిలుపు వచ్చినా రాకపోయినా కూడా పాల్గొనాలనే తపనతో పాల్గొంటాను. ఈరోజు ఈ సంపర గ్రామంలో చాలామంది మరి జిల్లా వ్యాప్తంగా జనాలు వచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరిపించారు. ఈ గ్రామంలో తిరుగుతూ ఉంటే మరి ఈ గ్రామంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. మరి దేవాలయాల్లో ఉన్న వివిధ ఆధ్యాత్మిక సంస్థల నుంచి వర్క్లో చేసే వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది కనిపించారు. చివరికి ఏది ఏమైనా సరే ఆలోచన లేని స్థితికి వెళ్ళడమే ధ్యానము.
అవును.
అది ఏ ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నా ఎవరైనా గ్రహించవలసింది ఏంటంటే, నేను శరీరం మాత్రమే కాదు, ఒక ఆత్మస్వరూపనన్న సత్యాన్ని తెలుసుకోగలిగితే వాళ్ళ జన్మ ధన్యమైనట్టు. ఇక్కడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ గొప్పతనం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది, ఏ గురువు చెప్పలేనటువంటి సత్యాన్ని నిర్భయంగా చెప్పగలిగిన ఏకైక గురువు పత్రిజీ. శాకాహారమేగా మారి నువ్వు ఒక జన్మ ధన్యం చేసుకోమని, ఏవి చేయకపోయినా పర్వాలేదు, ప్రతి మనిషి అహింసా మార్గంలో నడవాలి. భగవంతుడు ఎక్కడున్నాడు అని అన్నప్పుడు ప్రతి ప్రాణిలోనూ ఉన్నాడన్న సత్యాన్ని తెలుసుకున్న తర్వాత కూడా ఒక భగవంతుడు బ్రతకడం కోసం ఇంకో భగవంతుడు చంపుకు తినడం ఎంతవరకు ధర్మము అని క్వశ్చన్ చేసిన వ్యక్తి ఎవరనంటే ఒక బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ.
Super super.
కాబట్టి మరి ఈరోజు మరి ఇంత అత్యంత అద్భుతంగా మరి కార్యక్రమం జరిపించిన మరి ఈ సొసైటీ సభ్యులు లక్ష్మీనారాయణ శశి ప్రత్యేక ధన్యవాదాలు.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసి మరి భోజనం గురించి చెప్పాలని అంటే పర్టికులర్గా చెప్తే గొప్పగా చెప్పినట్టు ఉంటుంది, అమృతంలాగా ఉంది.
Okay.
నాకు పప్పు మామిడికాయ ఇష్టం. నేను మామూలుగా ఎవరైతే మళ్ళీ బాగోదేమని ఒకసారి వేసుకుంటారు, నేను 3 సార్లు వేసుకుని తిన్నాను పప్పు మామిడికాయ.
Very good, very good.
అంటే అద్భుతంగా ఉంది అని చెప్పడానికి మాటలతో కంటే నేను ఎంజాయ్ చేసిన విధంగా నేను చెప్పాను.
చేతల్లో చూపించు.
ప్రతిదీ కూడా అలాగే ఉంది, కానీ నాకు బాగా ఇష్టమైంది కాబట్టి దాన్ని 3 సార్లు వేసుకుని మిగతాది ఒకసారి వేసుకుని పూజించాను.
Very good.
మరి ఈ సందర్భంగా ఈ దంపతులిద్దరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఓకే, మరి మీ బెస్ట్ ఫ్రెండ్ అయిన గుప్తా గారి గురించి ఏమైనా మాట్లాడతారా?
గుప్తా గారు అంటే ఒకప్పుడు అంటే ఆయన వ్యాపార పరంగా నాకు సన్నిహితులు, కానీ మరి ఆధ్యాత్మికంగా గుప్తా గారు అని అంటే ఇప్పుడు ఇక్కడ ఈ పిరమిడ్ సొసైటీలో గుప్తా గారి కంటే చెప్పాల్సిన వ్యక్తి ఇంకొకరు ఉన్నారు. ఆ మహానుభావుడు ఎంతసేపు శ్రీశక్తి శ్రీశక్తి అంటూ మహిళలకు పెద్ద వేశాడు కాబట్టి ఈ సొసైటీలో మరి ఆత్మబంధువుగా ముందుగా మాకు అన్నపూర్ణమ్మ గారు పరిచయం అవ్వడం, మరి దాని ద్వారా వ్యాపార పరంగా పరిచయం ఉన్న గుప్తా గారు ఈరోజు కుటుంబ పరంగా ఈరోజు ఈ సొసైటీలో వర్క్ చేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ వాళ్ళ కుటుంబమే అందరూ కలిసి వాళ్ళ జన్మకు భూమి మీద ఎందుకు వచ్చామనే సత్యాన్ని తెలుసుకుని వాళ్ళ జన్మ సార్థకత చేసుకుంటున్నారనే భావంతో నేను ఉన్నాను.
ఓకే సార్, thank you అండి. మరి మా Nature Meditation Channel వారికి ఇంత సమయాన్ని కేటాయించి మంచి సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. Thank
మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
you. నమస్తే సార్.
నమస్తే అండి, జై బాబా.
ఓకే, మరి ఇవాళ సంపర గ్రామంలో జరిగిన శాకాహార ర్యాలీ గురించి, అలాగే మీరు పాల్గొన్నప్పుడు మీకు వచ్చిన ఎనర్జీస్ గురించి, ఇక్కడ జరిగే భోజన కార్యక్రమాల గురించి మీ మాటల్లో చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
ఈ సమావేశం జరిపినటువంటి అనపర్తి సత్యనారాయణ గారు, ధనలక్ష్మి గారికి నా ఆశీస్సులు.
ఓకే.
అలాగే భాస్కర్ రెడ్డి గారికి నా ప్రణామాలు.
ఓకే.
అంతేకాకుండా ఈ నగర సంకీర్తన జరిగినటువంటి ఈ సంప్రదాయపురం కూడా చాలా మహోత్కృష్టమైన గ్రామం. ఇది బాగా తరింప చేయాలని, తరింపబడాలని ఇప్పుడు మన గురుదేవులైన పత్రిజీ గారు శ్వాసమే దేశ ఆయన ఇచ్చిన చాలా మహోన్నతమైంది. అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రతి ఒక్కడు కూడా సాధించవలసింది. ఎందుకంటే శ్వాస మీద ధ్యాస అంటే అది గమనిస్తే ఎక్కడికి వెళ్ళదు మనసు, దాని మీదే లగ్నమై ఉంటుంది. అప్పుడు మనం భగవంతుడికి ఎంత సన్నిహితంగా చేరాలో, భగవంతుడిని మనల్ని ఎంత సన్నిహితులు చేసుకోవాలో ఆయనకి తెలుసు. ఇది సాంప్రదాయపరం చేసినటువంటి అదృష్టం. ఇక్కడ వచ్చినట్టు ప్రేమికులకు కూడా నా ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు. Okay, thank you sir.
Thank you.
మరి భోజనాలు ఎలా ఉన్నాయి? ఇంతమంది ఆత్మబంధువులకి?
భోజనాలు అయితే చాలా సత్స్వపాతంగా నవకాయ కూరలు 4 పిండి వంటలతోటి చాలా శోభాయమానంగా ఉన్నాయి.
Okay, very good.
జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి జ్ఞానులందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you so much sir. మరి మీ విలువైన సమయంలో ఛానల్ కేటాయించినందుకు.